ఈ విషయమైతే ఎంతమందికి తెలిసి ఉంటుందో ఒకసారి పరిశీలించుకుందాం. మనం తరచుగా ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మనల్ని ప్రార్థించడం ఆపమని చెప్పాల్సి వస్తుందేమో అని మనం భయపడతామా? ఆ సందర్భం ఉందా అంటే ఉంది. దేవుడు తన పిల్లలు ప్రార్థించకూడదని కోరుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన ఒకసారి యెహోషువతో ఇలా అన్నారు, యెహోషువను ప్రార్థించవద్దు, నువ్వు నీ సమయాన్ని వృధా చేస్తున్నావు. యెహోషువ లేచి ఆకాను పాపాన్ని బహిరంగంగా బయటపెట్టి ఇశ్రాయేలు శిబిరంలో విషయాలను సరిదిద్దే వరకు దేవుడు అతని ప్రార్థనలను వినడానికి నిరాకరించాడట. యెహోషువ 7:10-13లో మనం గమనించాలి. కాబట్టి మన కృపా సింహాసనం వద్దకు వచ్చినప్పుడు మనం దేవుడు వింటున్నాడా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. బహుశా ఆయన వింటున్నాడా అని కాదు, సహవాసం తెగిపోయిన ఆ సోదరుడితో మనం ఇంకా విషయాలను పరిష్కరించుకోలేదు. మన సంఘాల్లోని ధనవంతులు మరియు ప్రభావవంతమైన వ్యక్తుల పట్ల మనం పక్షపాతం చూపుతూనే ఉన్నాం మరియు వారి పాపాలతో వారిని ఎదుర్కోవడానికి నిరాకరిస్తున్నాం. మనం ఇంకా మనల్ని మనం తగ్గించుకోలేదు మరియు మన జీవితాల్లో ఉన్న సిగ్గు మరియు నటనను ఒప్పుకోవట్లేదు. మన నాలుకలు ఇప్పటికీ అదుపులో లేవు. మనం చాలా అరుదుగా అతి పవిత్ర స్థలంలో కనిపిస్తాం. మన హృదయాలు ఇంకా ఏ ధరకైనా దేవుని పవిత్ర పురుషులు మరియు స్త్రీలుగా ఉండాలని కోరుకునే స్థాయికి రాలేదు. అప్పుడు మన ప్రార్థనలకు విలువ ఏమిటి? ఎందుకంటే అన్నిటికంటే పరిశుద్ధ పురుషుడి నుండి వచ్చే హృదయపూర్వక ప్రార్థన మాత్రమే దేవుని ముందు చాలా ఉపయోగపడుతుంది. యాకోబు 5:16 గమనించినట్లయితే. ప్రభువు మన హృదయాలను పరిశోధించునుగాక. ఆమెన్.